అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే వారి ధరించండి ప్రజలకి ఇన్ఫర్మేషన్ అంత ఇస్తున్నాము ఏమేం జరిగిందో చెప్తున్నాము కడప ప్రజలకి వివేకానందరెడ్డి గారు అంటే చాలా చాలా ముఖ్యం వైఎస్ వివేకానందరెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి చాలా ముఖ్యం ఇంతగా ఇంత ఘోరంగా చేశారు అని తెలిస్తే ఎవరు సహించలేరు సో ఖచ్చితంగా వాయిస్ శర్మలకు వోట్ అవినాష్ ని ఇంటికి పంపిస్తారు అంటే ఈ ఎన్నికలకు ముందే అవినాష్ రెడ్డి గారికి బిల్లు వస్తుందని నిరూపిస్తున్నారు వినొచ్చు అవకాశం అన్నారా వాయిస్ అవినాష్ రెడ్డి ఆల్రెడీ బిల్లు మీద ఉండడమ్మ జగన్ పై దాడిని ఎట్లా చూడొచ్చుంటారా రాళ్ళ దাড়ি ఇట్లా చూడొచ్చు ఫెయిల్యూర్ ఆఫ్ ఫెయిల్యూర్ ది స్టేట్ గవర్నమెంట్ ఫెయిల్యూర్ ఆఫ్ ది స్టేట్ గవర్నమెంట్ ఇప్పుడు అవి రెడ్డి గారు ప్రధానంగా అక్యూజ్డ్ అని తెలిసినప్పుడు జగన్ జగన్ గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఒక చిన్న గాయం తగిలితే ఎంత బాధపడుతున్నారే ఆయన చిన్న గారికి అంత దారుణంగా హత్య చేస్తే అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత చేయించారు అని ఆరోపణలు ఉన్నాయి ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఇట్స్ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం స్టేట్ గవర్నమెంట్ ఫెయిల్డ్ ఇన్ లా అండ్ ఆర్డర్

ఎవరైనా ఏమైనా అనచ్చండి మనకి లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయింది ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఇన్ఛార్జ్ ఎవరు మన స్టేట్ లో లా అండ్ ఆర్డర్ ఇన్ఛార్జ్ అవ్వరు జగన్మోహన్ రెడ్డి తనను తాను ప్రొటెక్ట్ చేసుకోకుంటే మిగల వాళ్ళు ఏం ప్రొటెక్ట్ చేస్తారండి మేము సీబీఐ కేస్ ఇన్వెస్టిగేషన్ చేసిన తనంలో దారాపు అంటే విచారణ అయిపోయి కూడా వన్ ఇయర్ అవుతుంది ఎట్లా చూస్తారు దీని వెనకాలే మన రాజకీయ కోణం ఉంది సిబిఐ ఇన్వెస్టిగేషన్ ఆగిపోయింది అది మళ్ళీ రీఓపెన్ కావాలి డెఫినెట్గా అది ఎక్కడ ఆగిపోయిందంటే వాళ్ళే చెప్పారు కొన్ని ఆస్పెక్ట్స్ ఇంకా ఇన్వెస్టిగేట్ చేయాలని చెప్పి ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ హత్య గురించి ముందే ఎలా తెలిసిందని చెప్పి సో ఇన్వెస్టిగేషన్ అయితే ఇంకా చేయాలి మీరు షర్మిల గారు అంటే మీ కజిన్ షర్మిల గారికి సపోర్ట్ చేస్తున్నారు అంటే ఈ ఇష్యూని షర్మిల గారు అంటే ఎలక్షన్ ఎన్నికల్లో భాగంగా షర్మిల గారి సపోర్ట్ దొరుకుతుందని మీరు భావిస్తున్నారా షర్మిల షర్మిల గారి సపోర్ట్ కోసం అంటారా అంటే ఎట్లా బాగుంది ఎట్లా అనుకోవచ్చు అంటే ఈ ఎలక్షన్లో ఎస్ నేను షర్మిలకు సపోర్ట్ చేస్తున్నాను షర్మిల ఖచ్చితంగా గెలుస్తుంది షర్మిల బి విల్ బి మై వాయిస్ టు టేక్ దిస్ నిందితులు బయటనే తిరుగుతున్నారు ఇంత పలుకుబడి ఉన్నది కూడా బయట తిరుగుతున్నారు అంటే తప్పించుకొని నిందితులు బయట తిరుగుతున్నారు దీనికి ప్రధానమైన కారణాలు ఎవరు సపోర్ట్ ఫ్రమ్ ద చీఫ్ మినిస్టర్ ఆఫ్ ద స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నిందితులను ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు చీఫ్ మినిస్టర్ గారు మనకు ఎక్స్ప్లెయిన్ చేయాలి జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే మీరు ఎప్పుడైనా దీని గురించి సీఎం వరకు తీసుకెళ్ళారు చాలా సార్లు రెస్పాన్స్ ఎలా వచ్చింది సపోర్ట్ రాలేదు మ్యామ్ మీరు షర్మిల గారికి సపోర్ట్ చేస్తున్నారు కదా మీకు కూడా థ్రెట్ థ్రెట్స్ వస్తున్నాయి థ్రెట్ ఉందని అన్నారు ఎవరి నుంచి థ్రెట్ ఉందని మీరు అనుకుంటున్నారు వివేకానంద రెడ్డి గారిని ఊర్చంపారో వాళ్ళ దగ్గర నుంచి నాకు కూడా థ్రెట్ ఉంది ఎవరైతే ఇంత దారుణంగా హత్య చేశారో ఎస్ వాళ్ళ దగ్గర నుంచి థ్రెట్ ఉంటుంది వాళ్ళని గుడ్డుగా నమ్మి వాళ్ళు గెలవాలనుకుంటారో వాళ్ళ దగ్గర నుంచి థ్రెట్ ఉంటుంది థ్రెట్ థ్రెట్ ఉంది అనేంత మాత్రాన భయపడేది లేదు మనం చేయాల్సింది మనం చేసుకుంటూ పోతూ ఉంటాం వైఎస్ వివేకానంద గారి హత్య కేసులో మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రధానంగా అక్కడ అక్కడ ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు కడప మరియు పులివెందుల ప్రజలకి వైఎస్ వివేకానంద రెడ్డి మీ మనిషి మీకోసం పోరాడిన మనిషి ఆయనకి ఇట్లా జరిగితే మీరు ఎలా సహిస్తారు మీరు ఆలోచించండి ఆయన చంపిన వాళ్ళకి మీరు ఇస్తారా ఆలోచించండి థ్యాంక్ యూ వెరీ మచ్